Hello friends, first of all happy Sunday అండి. సో మనమైతే అసలు వీడియో చేయక చాలా అయితే అయిపోయింది. లెవెన్ వీడియోస్ కంప్లీట్ చేసాం కానీ ట్వెల్త్ వీడియో అసలు టైం రాలా. దానికి రీజన్ అండ్ రంజాన్ అండ్ ఉగాది వీడియోస్తో నేనైతే కొంచెం బిజీ ఉన్న షెడ్యూల్ అయితే మాత్రం ఇప్పుడు కూడా అసలు టైం లేదండి. కానీ అయితే మనకు కూడా మన జ్యువెలరీ కూడా చాలామంది కావాలని చెప్పేసి మనకైతే మెసేజెస్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఒక సడన్గా ఒక టెన్ డిజైన్స్ అనేది షేర్ చేస్తూ ఒక వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి చాలా లో ప్రైజెస్లో మనమైతే వీడియో పెడుతున్నామని టక్క టక్క వీడియో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. బ్యూటిఫుల్ కంట అనమాట, చాలా బాగుంది. అన్కట్స్ అండ్ మనకి వచ్చేసరికి మంచి ఎమరాల్డ్ గోల్డ్ ఎమరాల్డ్ స్టోన్తో అండ్ మనకి లాకెట్ కూడా చాలా బ్రాడ్గా ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి ఇయర్ అంటే ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉంటాయి, అసలు మిస్ చేసుకోవద్దండి. ఈరోజు అయితే మంచి ఉగాది అండ్ రంజాన్ రెండు పెద్ద పండుగలు ఉన్నాయని మనమే వీడియోస్ ఎన్నో పెట్టాము, అంటే clothing side. So same rule and పండగలు దగ్గరకు ఉన్నాయి కాబట్టి మనం కూడా ఆఫర్ ఇవ్వాలి. Just cost to cost sale మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అడిషనల్ అనమాట. ఇందులో ఫ్రీ షిప్పింగ్స్ అవేం లేవు అండ్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. అండ్ నిజంగా చాలా బాగుంది బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కానీ అండ్ మనకి వచ్చరికి కొంచెం లావు నెక్కులు ఉన్న వాళ్ళకి కూడా బాగా సూటబుల్ అయితే అవుతుందన్నమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ ఈరోజు మాత్రం చూపించేది ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట. అండ్ బ్యాక్ లింక్స్ కూడా మీరైతే ఒక్కసారి అయితే చూడండి. అండ్ చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇస్తాను. అలానే టూ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ ఈ పీస్ కూడా మంచి డైమండ్ ఫినిషింగ్ అండి. డైమండ్ స్టోన్ అయితే వస్తుంది. హెవీ పంచలోహ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. మంచి మనకి పర్పుల్ కలర్ స్టోను అండ్ మనకి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఎవరి నెక్కుకైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఏదైనా సారీ వేరప్కి కానీ, లంగా ఓణీలకి కానీ, క్రాప్ టాప్స్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, ఇప్పుడు వస్తున్నటువంటి షుగర్ చిప్స్ డ్రెస్సెస్కి కానీ అండ్ మనకి అంటే శారీ మోడల్ డ్రాపింగ్ డ్రెస్సెస్కి కానీ చాలా బాగుంటుందండి. చిన్న పెండెంట్ సూపర్ ఉంటుంది. ఇది నెక్ కూడా అంటే ఈ డిజైన్ కూడా ఎవరి నెక్కుకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. Just price three forty nine rupees only అండి. సో మిస్ చేసుకోవద్దండి. రెండు కుందన్ స్టోను మధ్యలో వచ్చేసరికి మనకి మంచి అంటే పర్పుల్ కలర్ స్టోన్ అనమాట. So so cute, beautiful, age limit లేదు, ఎవరైనా బేరప్ చేసుకోవచ్చు, ఎవరికైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ చిన్న వీడియో పెట్టానని ఏమనుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా ఉంది. యాక్చువల్లీ బ్లాక్ బీడ్స్ షేర్ చేయాల్సింది ఉంది, బ్యాంగిల్స్ షేర్ చేయాల్సి ఉంది, కానీ నాకైతే నిజంగా టైం లేదు క్లాతింగ్ సైడ్ వీడియోస్కి. ఎందుకంటే మన ఛానల్ రికగ్నైజ్ అయ్యిందే మన క్లాతింగ్ వీడియోస్, మన బిజినెస్ వీడియోస్కి. సో ఫస్ట్ అది, తర్వాత మనం స్టార్ట్ చేసిన బిజినెస్ అనమాట. అందుకని సబ్స్క్రైబర్లకి ఏది కావాలి అనేది మెయిన్ కాబట్టి వాళ్ళు మన వాళ్ళు చాలామంది రీసెల్లర్స్ ఉన్నారు. అందుకనే మనం క్లాతింగ్ సైడే ఈ వీక్ ఆర్ టెన్ డేస్ నుంచి వర్క్ అయితే చేస్తూ ఉన్నాము. అండ్ కానీ మన వాళ్ళకి ఒకటైతే ఇవ్వాలని చెప్పేసి ఇస్తున్నా. జస్ట్ వన్ వీక్ ఉంది ఫెస్టివల్కి. వీలైతే ఈ వన్ వీక్లో ఇంకొక టూ are three videos కూడా నేను కొంచెం షార్ట్వి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ పీస్లోకి అయితే వెళ్ళిపోదాము.
అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో. అండ్ ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి కిందేమో మోనాలిసా బీడ్స్, పైనంతా కూడా మనకి వచ్చేసరికి కెంపు స్టోను, కెంపు స్టోన్ ఎక్కడెక్కడైతే ఉందో వాటి చుట్టూ ఆ పింక్ కెంపుకి మనకి అంతా కూడా సీజెడ్ ఉంది. పైనంతా కూడా మనకి వచ్చేసరికి మంచి అసలు డైమండ్ క్వాలిటీలో మనకు వచ్చేసరికి మంచి గ్రీన్ అనమాట. చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే మాత్రం. మళ్ళీ వాటి చుట్టూ కూడా సూపర్ ఫినిషింగ్ అండి. అసలు అంతా కూడా మళ్ళీ సీజెడ్స్ అయితే వచ్చినాయి. మళ్ళీ సైడ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్ షేపు, నెక్కుకి అయితే చాలా బాగుంటుందండి. Very very nice. Just price three eighty nine rupees only అనమాట. ఇవన్నీ కూడా వీడియో సడన్గా చేసిన ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్కి ఇచ్చానండి. సెట్లు పొరపాటును కూడా ఈ ప్రైజెస్కి రావు, అసలు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ ఇవన్నీ కూడా నాకు పడిన కాస్ట్లే, కాస్ట్ టు కాస్ట్ సేల్కి అయితే మనమైతే వీడియోని అనేది పోస్ట్ చేసేస్తున్నాము. ఎందుకంటే ఫెస్టివల్కి మనము ఇంతమందితో టైప్ అయ్యి ఇంతమందితో ట్రావెల్ చేసి క్లాతింగ్ సైడ్ వీడియోస్ మీకు బెనిఫిట్గా ఇప్పిస్తున్నప్పుడు నేను కూడా మీకు అలానే ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఈరోజు అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్ అయితే పెట్టేశాను. కానీ ఫ్రీ షిప్పింగ్స్ అలా ఏం లేవండి. మీకైతే ఫ్రీ షిప్పింగ్స్ అలాంటి ఏం లేవు. మీరైతే కొరియర్ ఛార్జెస్ అయితే బేరప్ చేసుకోవాలి. ఏపీకి అయితే మనకి ఒక ప్రైస్ ఉంటుంది, తెలంగాణకైతే మనకు వచ్చరికి ఒక టెన్ రూపీస్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట ఏపీతో కంపారబుల్. మొత్తం సెట్ అయితే చూడండి, కింద మనకి పర్ల్స్తో అసలు చాలా బాగుంది, ఎలిగెంట్గా ఉందండి పీస్ అయితే. కొద్దిగా మల్టీ కలర్ కాబట్టి ఆల్ డ్రెస్సెస్కి ఆల్ కలర్స్కి ఇప్పుడు ఈ ఈ కాంబినేషన్ క్రేజీ కాబట్టి సరిపోతుంది. బ్యాక్ సైడ్ హుక్ కూడా ఇవన్నీ కూడా కొంచెం మనకి చైన్స్ అనేవి ఇయర్ రింగ్స్ అనేది మనకి కొద్దిగా లాంగే ఉంటాయి అన్నమాట. అండ్ మీకు ఇంకొకసారి నేనైతే ఇయర్ రింగ్స్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్ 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 పీస్ అండి. అస్సలు అంటే అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఫోన్ నెంబర్ అయితే వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు మీకైతే స్క్రోల్ అవుతూ కనబడుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ పీస్ అయితే మనం ఒక్క లుక్ అయితే వేసేద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ పీస్ వచ్చేసరికి మంచి ముత్యాల పీస్ అండి, చాలా బాగుంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఈ అంటే ఈ లాకెట్ ఇది మనకి చాలా అంటే ఎలా చెప్పాలంటే క్రేజీగా డిమాండెడ్గా మనం సేల్ చేసాం. ఎక్కువ మంది మనల్ని ఉందా ఇది కావాలి ఇది కావాలని ఈ పీస్ ఎక్కువ మన దగ్గర నుంచి అయితే ఈ పీస్ అయితే ఎక్కువ మంది అయితే ఎక్కువ మంది అయితే మన దగ్గర ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకున్నారు. ప్రెజెంట్ అయితే మాత్రం కొంచెం ఈ పీస్లో అయితే ఒక త్రీ పీసెసే ఉన్నాయి ఈ డిజైన్లో అయితే. పెండెంట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. విత్ మనకి రిమూవబుల్ అనమాట. మీరు ఇలా పర్ల్స్కి తీసేసి మీరు ఏదైనా ప్లెయిన్ చైన్స్ కానీ అలా కూడా మీరైతే బేరప్ చేసుకోవచ్చు. వేరే కలరు మనకి పర్ల్స్ కూడా మీరైతే బేరప్ చేసుకోవచ్చు అనమాట. త్రీ లైన్స్ అయితే వస్తాయి విత్ మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ ప్రెజెంట్ అయితే కాస్ట్ టు కాస్ట్ సేల్ మీకైతే జస్ట్ పెట్టిన price three double nine rupees only అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియోలో మాత్రం ఎక్కడా మనకైతే ఫ్రీ షిప్పింగ్ అనేది లేదు. ఇది మన ట్వెల్త్ వీడియో. మీకు ట్వెల్త్ వీడియో అనేది చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటుంది. అలానే మీకు ఫోన్ నెంబర్ అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ త్వర త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇక నుండి అందరికీ ఇస్తున్న గుడ్ న్యూస్ ఏంటంటే ఎఫ్బీలో ఆర్ ఇన్స్టాలో కూడా మనమైతే రీల్స్ అనేది వెంట వెంటనే పోస్ట్ చేస్తూ ఉంటాము. లేట్ అయితే చేయమన్నమాట. ఎందుకంటే సో డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇటు ఉగాదికి అటు రంజాన్కి బెస్ట్ కలెక్షన్ అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే డిజైన్స్ అన్నీ కూడా ఉగాది రిలేటెడ్గా కనిపిస్తాయి, మీకు రంజాన్ రిలేటెడ్గా కనిపిస్తాయండి. ఈ పీస్ అయితే చూడండి, ఈ ప్రైజెస్కి అయితే ఈ ప్రైస్కి అయితే వచ్చే పీస్ అయితే కాదు. సిక్స్ ఫిఫ్టీ ఈజీగా ఉంటుంది. ఇంకా చెప్పే వాళ్ళు ఎక్కువే చెప్తారు, కానీ మనం ఇస్తున్నాం just four double nine. Quality అయితే చివరి వరకు చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ వరకు మనకి డిజైన్ వచ్చి ఇక్కడ నుంచి మనకి నార్మల్ చైను అలా ఏం కాదు, చివరి వరకు డిజైన్ ఉంది. విత్ మనకి ఇయర్ రింగ్స్ కూడా నిండుగా ఉంటాయి. ఇట్లా జస్ట్ ఒక సెట్ పెట్టుకున్నారంటే ఏదో తెలియని ట్రెడిషనల్ లుక్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. జస్ట్ ప్రైస్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నిజంగానే ఈ టెన్ డేస్ మీకు వీడియోస్ ఇవ్వడానికి ఒక్కటే రీజను, మనమైతే క్లాతింగ్ సైడ్ వీడియోస్లో మన JOY'S TRENDS ఛానల్లో బిజీగా అయితే ఉన్నాము. కొంచెం అదైతే అర్థం చేసుకోండి. సిస్టర్ మీకు కనెక్ట్ అయ్యాం వన్ గ్రాము ఎందుకు తీసుకురావట్లేదు, మళ్ళీ తీసుకురారా అని అడుగుతున్నారు. అలా ఏం లేదండి. అంటే అన్నాం కదా మనం స్టార్టింగ్ డేస్లో, అంటే ఎక్కువ ఎక్కువ రేట్లకు కొనకండి, మనం సపోర్ట్ ఇస్తాము అన్నాం కదా. కొంతమంది రీసెల్లర్స్ కూడా ఉన్నారు, అందుకని చెప్పేసి చాలా అడిగారు. ఈ వీక్ అయితే ఎక్కువ మంది అడిగారండి, అందుకనే చెప్తున్నాము. ఏం కాలేదు, కొంచెం బిజినెస్ వైపు మన వీడియోస్ వైపు షూట్స్ అట్లా బిజీగా ఉన్నాం అంతే. చాలామంది ప్రమోషన్స్కి వచ్చారండి, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ కూడా చాలామంది ప్రమోషన్స్కి అయితే వచ్చారనమాట. సో అందరినీ కొంచెం వాళ్ళ బిజినెస్లో మనమైతే సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి అటువైపు ఎక్కువ ఉన్నాము. ఎందుకంటే JOY'S TRENDS లేనిదే జాయిస్ జ్యువెలరీ లేదు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఈ పీస్ కూడా మోస్ట్ ట్రెండింగ్ పీస్ అండి. ఎనీ యాప్స్లో మీరు చూసుకోవచ్చు. సెవెన్ ఫిఫ్టీ వరకు ప్రైస్ అయితే ఉంది. హెవీ క్వాలిటీ అనమాట. అండ్ మనకి డాలర్ అయితే చాలా బాగుంటుంది. Diamond finishing, C Z finishing, and back side కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అండ్ మనకి విక్టోరియన్ ఫినిషింగు విత్ మనకి పైన కూడా ఇంకా సెకండ్ పెండెంట్ ఉంటుంది. కింద రియల్ మోనాలిసా బీడ్స్ అండి. మోనాలిసా బీడ్స్లో కూడా ఇప్పుడు వచ్చేసరికి మనకి డూప్లికేట్ రెప్లికాస్ వచ్చేసినాయి అండ్ మీ అందరికీ తెలుసు. కానీ ఇదైతే మాత్రం మనకి రియల్ అనమాట. పెండెంట్ చాలా బాగుంది. ఈ ఇలాంటి పెండెంట్స్కి బ్యాక్ సైడ్ కూడా మీకైతే నేను తిప్పి చూపించాను చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగు. అండ్ మనకి వచ్చేసరికి నెక్కు ఉన్నటువంటి నెక్ చౌకరు ఆ లైన్ కూడా ఇలాంటివి ఎప్పుడు క్రేజేనండి. చాలా ఇష్టపడుతూ ఉంటారు హౌస్ వైఫ్స్ అయితే. ఎనీ వర్క్ శారీస్కి అలా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. హెవీ క్వాలిటీ ఉంటుంది, కలర్ ఫేడ్ అవ్వటము షేడ్ అవ్వటం ఏమి ఉండదు. విత్ మనకి ఇయర్ రింగ్స్ కూడా మంచి చౌకి నిండుగా రౌండ్గా ఇచ్చి కింద మనకి త్రీ సెట్ ఆఫ్ మనకి గుట్టపూసలు మోనాలిసా బీడ్స్ ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ ఈవినింగ్స్ టైమ్స్లో ఫెస్టివల్ ఈవినింగ్ టైమింగ్స్లో అలా ఏదైనా వర్క్ శారీస్ కట్టుకొని పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. జస్ట్ ప్రైజ్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ముందు కూడా వచ్చే డిజైన్స్ అయితే ఇంకా ఇంకా బాగుంటాయి. చాలా తక్కువ ప్రైస్కి ఈరోజు వీడియో అయితే రిలీజ్ చేసేసాను. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది, ఇదైతే మీరైతే గమనించండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ సెట్ ఏంటనేది చూద్దాం. అసలు అసలు ఇప్పుడు కూడా టైం అయితే లేదండి, కొంచెం టైం తీసుకొని ముందు ఒక టెన్ సెట్స్ మీ ముందుకు తీసుకురావాలని మనమైతే వీడియో అయితే షూట్ చేసేసాము. అసలు ఈ పీస్ అయితే చాలా బాగుంది. అంటే అసలు లక్ష్మీ రూపొద్దు అలా అనుకునే వాళ్ళకి ఏంటంటే చాలా బాగుంటుంది. మన ముస్లిం సోదరులకైతే సూపర్గా ఉంటుందండి ఈ పీస్ అయితే మాత్రం. సో నైస్ పీస్ అండి. చూడండి ఒక్కసారి. ఇంకోటి మీకు గుర్తుండే ఉంటుంది, మనం బాగా డిమాండెడ్గా అమ్మాము. సో డిమాండెడ్గా అమ్మామని చెప్పేసి కలెక్షన్ రీస్టాక్ అయితే గబగబా ప్రైజెస్ పెంచేయడం ఈ రూల్స్ ఏం మన దగ్గర లేవు. మనం స్టార్ట్ చేసిందే మీకు రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడానికి. Just price four double nine. నెక్కకు మాత్రం ఏ సారీ లైట్ కలర్ సారీస్ కట్టుకున్నా, డార్క్ కలర్ సారీస్ కట్టుకున్నా, వర్కులు కట్టుకున్నా, ఫ్యాన్సీలు, షుగర్ చిప్స్ ఏవి కట్టుకున్నా నెక్కి పెట్టుకుంటే ఇంకొకటైతే మీరు పెట్టుకోని అవసరం లేదు. ఒకసారి ఏంటంటే ఫస్ట్ మనం పెట్టుకున్న దండ కన్నా రెండోది కూడా పెట్టుకుంటేనే ఒకసారి ఒకసారి నిండుతనం వస్తుంది. ఈ పీస్ మాత్రం ఒక్కటి పెట్టుకుంటే చాలు ఈ సెట్టు నెక్ అంతా నిండుగా ఉంటుందండి గ్యారంటీగా. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గ్రూప్ లింక్ ఇస్తాను, చకచకా జాయిన్ అయిపోండి. ఒక కొంతమంది జాయిన్ అయిన తర్వాత పిక్స్ పెడదాము. మనం ముందే పిక్స్ పెట్టేస్తే తర్వాత జాయిన్ అయిపోయిన వాళ్ళు పిక్స్ అడుగుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక లాంగ్ పీస్ అండి. ఈ పీస్ వచ్చేసరికి షార్ట్లో అవైలబిలిటీలో ఉంది, లాంగ్లో అవైలబిలిటీలో ఉంది. మాకు మొత్తం కలిపి కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఒక షార్ట్ నెక్లెస్ వస్తుంది, ఒక లాంగ్ నెక్లెస్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తాయి. షార్ట్గా తీసుకుంటే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చాలా నిండుగా ఉంటుంది. బ్రైడల్ వేర్గా మొత్తం కలిపి కావాలి అంటే మీరు నన్ను విడిగా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా కొద్దిగా చూసి ప్రైస్ అయితే వేద్దాము. కానీ అలా బాగా రెడీ అయ్యి మన సెట్ పెట్టుకుంటే మాకు ఇంకా హ్యాపీ అన్నమాట, డబ్బులు కాదు. అండ్ చూసారు కదా పీస్ అయితే ఎంత బాగుందో, మంచి హెవీ గోల్డ్ మ్యాట్లో చాలా హై క్వాలిటీ పీస్ అనమాట. ఇది సెట్ రూపంలో అయితే మనకి బాగా పద్దెనిమిది వందలు అలా ఉందండి. కానీ మనము చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇప్పుడు పెట్టామన్నమాట. యాజ్ మనకు పడిన కాస్ట్లో కూడా ఇంకా దీన్ని రెండుగా డివైడ్ చేసి అనుకూలమైన ప్రైస్కి తీసుకొచ్చేసాను. ఎందుకంటే ఫెస్టివల్ దగ్గరలో ఉంది, ఇంత మన కస్టమర్లకి లాస్ట్లో మనం వీడియో పెడుతున్నాము, ఉపయోగకరంగా ఉండాలి అని చెప్పేసేసి ఈరోజు కనుక ఆర్డర్స్ ప్లేస్ చేసేస్తే నైట్కే డిస్పాచెస్ ఇచ్చేస్తాను. రేపు డిస్పాచెస్ స్టార్ట్ చేస్తారు. బుధవారం ఆరు గురువారంలో మీకు పార్సల్స్ మీకు అందుతాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మనకి సండే ఆర్ మండేకి ఫెస్టివల్ డేస్ కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఈలోపు మీ పార్సల్స్ అన్నీ మీ దగ్గరికి అయితే వచ్చేస్తాయి అన్నమాట. వీలైతే రేపు కూడా ఒక వీడియో పోస్ట్ చేయడానికి అయితే మనం ట్రై చేద్దాము. మీరు ఎవరికైనా ఇంకా కలెక్షన్ కావాలంటే నన్ను అయితే విడిగా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మీరు వాచ్ చేసిన పీస్ వచ్చేసరికి షార్ట్లో అండి. ఇదే పీసు మీకు లాంగ్లో కూడా ఉంది, సేమ్ డిజైన్ లాంగ్లో కూడా ఉంది. ఇదిగోండి ఇప్పుడు సేమ్ మీరు లాంగ్లో వాచ్ చేస్తున్నారనమాట. కానీ ఇదైతే మాత్రం లక్ష్మీ రూపు ఉంటుందన్నమాట, లక్ష్మీ అమ్మవారి రూపు ఉంటుంది కాబట్టి కొంచెం ఉగాదికి రిలేటెడ్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అయితే పాసిబుల్ అయితే పక్కా అవుతుందన్నమాట. అండ్ లాంగ్ వచ్చేసరికి మీకు ఎయిట్ ఫార్టీ నైన్ పెట్టేశాను. చాలా డెడ్ అంటే డెడ్ చీప్ ప్రైస్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. రెండు కలిపి కనుక పెట్టుకున్నారంటే బాగా బ్రైడల్కి కూడా పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. ఇందాక పెట్టిన షార్ట్ పైకి వస్తుంది కాబట్టి సూట్ అయిపోతుంది. ఇయర్ రింగ్స్ మాత్రం ఒక పీసే, ఇది యాక్చువల్లీ కాంబోనే, కాంబో తీసుకోలేరేమో నేను ఇలా పెట్టాను, ఇంకా ప్రైస్ అనుకూలంగా ఇద్దామని చెప్పేసి. లేదు మాకు కాంబో కావాలి అంటే ఒక్కసారి పర్సనల్లీ నన్ను కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి వేరే ప్రైస్ ఇద్దాం. చెప్పాను కదండి, మీ ఆర్డర్స్ మీ దగ్గరికి ఇన్ టైంలో వచ్చేలాగా చూసే బాధ్యత రెస్పాన్సిబిలిటీ అయితే నాది. ఫోన్ నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఇది మనం పోస్ట్ చేసే ట్వెల్త్ వీడియో. ఇంకైతే బ్రేక్ తీసుకోను, కొంచెం నిజంగా ఈ వన్ వీక్ బాగా టఫ్ ఉండే అసలు షెడ్యూల్ అయితే మాత్రం. అండ్ థర్టీన్త్ వీలైతే రేపు కాకుండా ఎల్లుండే చేసేద్దాము. వీలైతే రేపు కూడా ఏదైనా షార్ట్స్ ఇస్తాను, ఎఫ్బీలో కూడా షార్ట్లు ఇవ్వడానికి పిక్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మన JOY'S JEWELLERY నుంచి ఇంకా వరుసగా మీకైతే వీడియోస్ అనేది స్టార్ట్ అయిపోతాయి. సో ఎండలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా ఉందాం, పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుదాం, మనం అందరం వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకుందాం. పీసెస్ అయితే చాలా బాగున్నాయి, తొందరగా ఆర్డర్ అయితే ప్లేస్.